Hi, very good morning. మానవాళి మనుగడకు కీలకమైంది, భావితరాలకు మనం అందించాల్సిన గొప్ప సంపద పర్యావరణం. ప్రకృతిపై మనకు ఎంత హక్కుందో దానిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా అంతే ఉంది మిత్రమా. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జూన్ ఐదు మనమందరం కూడా దాన్ని పురస్కరించుకునే పరిస్థితుల్లో లేనప్పటికీ కూడా అట్లీస్ట్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రేపటి తరానికి పర్యావరణం, ప్రకృతి అంటే అది కూడా ఒక సైన్స్ లాగా, టెక్నాలజీ లాగా కనుమరుగు కానుంది అనే వాస్తవాన్ని ఈరోజు మనం అందరం అయితే ఆల్రెడీ మనం ఎరిగి ఉన్నాం. రేపటి తరాల భవిష్యత్తుని ఊహించుకుంటేనే ఎంతో బాధాకరం అండ్ భయంకరం కూడా అనే విషయాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. Because ఎందుకంటే మనం త్రాగుతున్న నీరు దగ్గర నుంచి పీల్చుకునే గాలి వరకు ఈ పర్యావరణం, ఈ ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి ఒక గొప్ప వరం. దానిని మానవుడు ఈరోజు కార్పొరేట్ పేరుతో, అభివృద్ధి పేరుతో, టెక్నాలజీ పేరుతో, ఇంప్లిమెంటేషన్స్ పేరుతో, ఇన్నోవేషన్స్ పేరుతో, సైన్స్ పేరుతో అనేక రకాలుగా డ్యామేజ్ చేశాడు. ఈరోజు పర్యావరణ వ్యవస్థ సగం అతలాకుతలం అవుతుంది అంటే ఎన్ని కార్పొరేట్ వ్యవస్థలు సరిగ్గా వ్యవహరిస్తున్నాయి అనేది ఐక్యరాజ్య సమితియే చూడాల్సి ఉంటుంది. ఈరోజు మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఈవీ వెహికల్స్ని డెవలప్ చేయాలి, పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పెట్టాలి అని చెప్పి తాకా తాటాకు చప్పుళ్ళు చేస్తున్నటువంటి ప్రభుత్వాలను చూసినప్పుడు హాస్యాస్పదంగా అనిపిస్తుంది. వాళ్ళతో మనం డి అంటే డి అనలేము కాబట్టే మనం కళ్ళతో చూసి మౌనంగా ఈ బాధను భరించాల్సిన పరిస్థితి. అండ్ ఈ వీడియోని మీరు కనుక గమనించినట్లయితే మానవాళికి ఎంత పెను ప్రమాదం పొంచి ఉంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ ఈ వీడియో అండి. ఇక్కడ కావాల్సింది బంగారు, వజ్ర వైడూర్యాలు, మణి మాణిక్యాలు కాదండి. మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం ప్రతి మనిషికి కావాలి, అలాగే ప్రాణకోటికి కావాలి. ఒక్క మానవుడు చేసిన తప్పిదం వల్లే జీవకోటి సమస్యల వలయంలో ఉంది అంటానికి అనేక ఉదాహరణలు మన కళ్ళ ముందున్నాయి. దీనికైతే మనం ఏమీ చేయలేమా అంటే మనసుంటే మార్గం ఉంటుంది. ప్రభుత్వపు పెద్దలు, ఐక్యరాజ్య సమితి కూటమి ఎప్పటికప్పుడు వీటిపైన స్పందించాలి. పర్యావరణ వ్యవస్థని, ప్రకృతిని కాపాడుకోవాలి. ఇది కేవలం మనిషి నివసించే ప్లానెట్ మాత్రమే కాదు, ఇక్కడ కోటాను కోట్ల వన్య ప్రాణులు, ఎన్నో రకాల మూగ జీవాలు కేవలం మనిషి మట్టిపైన మాత్రమే బ్రతుకుతున్నాడు. సముద్రాల లోపల కొన్ని కోటాను కోట్ల జీవరాశులు ఉన్నాయి. ఈ భూమి లోపల ఎన్నో రకాల క్రిమి కీటకాలు ఉన్నాయి. గాలిలో జీవించే ఎన్నో పక్షి జాతులున్నాయి. ఈ పర్యావరణం అంటేనే ఎన్నో రకాల ప్రాణ కోటికి జీవన ఆధారం, ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం. ప్రపంచంలో ఎన్ని ప్లానెట్స్లో మనుషులు బ్రతుకుతారా అని చెప్పి వేటాడుతున్నటువంటి కార్పొరేట్ వ్యవస్థ ఇక్కడ ఉన్నటువంటి ప్రాణకోటిని బ్రతికించుకోవడానికి మాత్రం ఏం చేస్తున్నారు వీళ్ళు? కేవలం చంద్రమండలాన్ని వెళ్ళాము, మేము మార్స్కి వెళ్తాము, మేము అది సాధించాము ఇది సాధించాము అంటున్నారు. కేవలం సముద్ర గర్భంలో ఏముందో కనుక్కోవడానికి కూడా వీళ్ళకి అవకాశం లేదు అంటే ఇది మీరు ఎవరైనా నమ్మగలరా? ఇది సత్యం. మరో మాటతో అయితే ముగిస్తాను మిత్రమా, ప్రకృతిని శాసించేవాడు లేడు, రాడు, ఉండడు. ప్రకృతిని ఆశించేవాడు మాత్రమే పుడతా ఉంటాడు, గిడతా ఉంటాడు. ఈ ప్రకృతి అంటే ప్రాణకోటికి మానవకోటికి అందరికీ సమానంగా చూసే ఒక అద్భుతమైనటి వరం. I love universe, I believe universe. కర్మ అంటే మనం ఏమిచ్చామో మనకు అదే రిటర్న్ వస్తుంది. ఒకసారి పవర్ ఆఫ్ యూనివర్స్ అనేది ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే how big powerful మన చుట్టూనే ఉంది, మనతోనే ఉంది అనేది మనం మర్చిపోయామా, మనం గుర్తించలేకపోయామా అనేది మనకు తెలుస్తుంది. ఎంతటి వాడైనా నింగికి అర్పించుకోవాలి, లేదా నేల మీద అర్పితం అవ్వాలి, లేదా నిప్పుకైనా అర్పితం అవ్వాలి, నీటికైనా అర్పితం అవ్వాలి, గాలిలో అయినా తన ప్రాణాన్ని అర్పించుకోవాలి. ఈ పంచభూతాలను కాదని మరో ప్రదేశం ఉందా అంటే ఇప్పటి వరకు చరిత్రను తిరగరాస్తే ఎవరైనా దీనికి మాత్రమే వాళ్ళ శరీరాన్ని అర్పించుకున్నారు, ఆత్మను అర్పించుకున్నారు. Yes, I believe very strong universe, my God universe, I love universe.